Warangal జిల్లాలో రెండు కొత్త కార్లు బీభత్సం సృష్టించాయి. రెండు కార్లు పరస్పరం ఢీకొన్న ఘటనలో ఓ మహిళ మృతి చెందింది. ఒక కారులో ఎయిర్ బెలూన్లు తెరుచుకోవడంతో ప్రాణాపాయం తప్పింది. స్వల్ప గాయాలతో ఇరు కార్లలో ప్రయాణిస్తున్న ప్రయాణికులు బయటపడ్డారు. వర్ధన్నపేట మండలం ఉప్పర్పల్లి ఎక్స్ రోడ్ వద్ద వరంగల్ ఖమ్మం జాతీయ రహదారిపై ఈ ఘటన చోటు చేసుకుంది. ఘటనా స్థలానికి చేరుకొని పోలీసులు విచారణ చేపడుతున్నారు.
రాదురా.
అన్న, ఇది ఇండికేటర్ వేసుకున్నాం. ఇండికేటర్ వేసుకొని సైడ్కి వస్తున్నాం.
ఓకే.
వస్తా అంటే ఆయన ఓవర్టేక్ చేసుకుని వచ్చి వెనక డైరెక్ట్ గుద్దేసిండు. గుద్దంగానే కార్ అంతా ఇట్ అయింది. ఆ టైర్ మొత్తం పంచర్ అయిపోయింది. వెనక టైర్ డోర్ మొత్తం సగం పోయింది.
హలో, ఇక్కడే స్ట్రక్ అయింది ఇక బండి.
డోర్ బండి ఇక్కడనే స్ట్రక్ అయింది.
హలో,
ముందు పోలే, వెనక్కి రాలే.
అంటే
శాతపురం నుంచి వస్తున్నాం. పండగకి వెళ్ళినా నాకు నేను ఆల్రెడీ వస్తున్నాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఆల్రెడీ ఇండికేటర్ అక్కడ వేసినాం. వేసిన తర్వాత లారీ వస్తుంది. లారీ వెనకాల మేము వచ్చినాము. ఆ లారీ కొంచెం ముందుకు వెళ్ళిపోయినాక డౌన్ సైలెంట్, కొంచెం సైలెంట్ అదే స్లో చేసుకున్న తర్వాతనే ఆటోమేటిక్గా మేము ఇటు క్రాస్ అయినాం. క్రాస్ కాగానే సడన్గా టఫ్ మన సౌండ్ వచ్చింది. ఇక్కడికి వచ్చి ఇక్కడ ఆగిపోయినాం అంతే. ఇక్కడ నుంచి ఇక్కడ డౌన్ అయినాం అంతే. ఇటు క్రాస్ అయ్యి వెళ్ళిపోవాలి మేము.
అంటే ఏం తాకింది?
మేము అసలు గాంధీనగర్
ఏం కదా చెప్పమ్మా, ఏం తాకింది మీకు?
కారు
ఏదో కొట్టిన సౌండ్ వచ్చింది సార్, పట్టమని సౌండ్ వచ్చింది అంతే. ఇక్కడికి వచ్చి బండి ఆగింది, బండి లేచింది.
దిగి చూడంగానే.
తర్వాత బ్రేక్ కొట్టేసినాం, ఇక్కడ ఆగిపోయింది బండి. అది జరిగింది. ఇప్పుడు ఆల్రెడీ మేము గాంధీనగర్ పోవాలి, సంగం విలేజ్ మాది. నేను ఆల్రెడీ బయలుదేరి ఇప్పుడు ఇంతసేపు బయలుదేరినాము. ఇక్కడ నుంచి అక్కడ ఇండికేటర్ వేసినాం సార్, అక్కడ వేసినాం. అక్కడ నుంచి ఇక్కడ దాకా ఇండికేటర్లోనే వచ్చినాం మేము.